Nirmal జిల్లా బాసరలో బీజాక్షరంపై వివాదం ముదిరింది. అమ్మవారి ఆలయ పరిసరాల్లో బీజాక్షరాన్ని మూసివేయాలని కోరుతూ అనుష్ఠాన వ్యవస్థాపకులు పవన్ కుమార్ శర్మ ఆలయ ఈవోకు వినతి పత్రం సమర్పించారు. అనంతరం మాట్లాడుతూ బీజాక్షరాన్ని రాయడం తక్షణమే ఆపాలని, గోదావరి నదిపై ప్రైవేటు గంగా హారతిని నిర్వహిస్తున్న వారిపై దేవస్థానం తగు చర్యలు తీసుకోవాలని కోరుతూ ఆలయ ఈవోకు వినతిపత్రం సమర్పించామని తెలిపారు. బాసర పరిసర ప్రాంతాల్లో అమ్మవారి పూజలు తప్ప ఏ ఇతర పూజలు చేసినా అడ్డుకుంటామని హెచ్చరించారు.
తెలంగాణ రాష్ట్రం వాళ్ళు ఈరోజే ఇప్పుడు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. అంటే వాళ్ళు ఈ గంగా హారతి ప్రైవేట్ వ్యక్తులు చేస్తున్నారు, తర్వాత ఈ నాలుకపై బీజాక్షరాలు రాస్తున్నారనే విషయమై వాళ్ళు ఈరోజు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. మేము ఉద్యమం చేస్తాము, ఇది సాంప్రదాయం, అక్షరాభ్యాసం అనేది సాంప్రదాయము, బీజాక్షరం అనేది సాంప్రదాయం కాదు. ఇక్కడ క్షేత్ర సాంప్రదాయం ఎలా ఉందో అది అలానే చేయండి, వేరే రకంగా ఇది వెళ్తుంది, భక్తులు కూడా అయోమయంలో పడతారు, కాబట్టి దీని మీద చర్య తీసుకోండి అని అన్నారు. ఆల్రెడీ మేము ఒక 3 రోజుల నుంచి పేపర్లో వస్తున్న విషయమే, మేము కూడా బీజాక్షరాల మీద వారికి ఎవరైతే వేద పాఠశాల వాళ్ళు నిర్వహిస్తున్నారో వారికి కూడా మేము లెటర్ ఇవ్వడం జరిగింది. అంటే ఈ బీజాక్షరాలు అనేది అంటే వారు ఆల్రెడీ ఇంతకుముందు 2017-18 అప్పటి నుంచి మేము వారికి వేదం నేర్పిస్తున్నారంటే అన్ని కులాలకు వేదం నేర్పిస్తున్నారనే ఉద్దేశంతో 10 లక్షల రూపాయలు కూడా ఇచ్చి ప్రోత్సహించడం జరిగింది.